Nellore నగరం ఆరో డివిజన్ వుడ్ హౌస్ సెంటర్ తదితర ప్రాంతాల్లో బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి పొంగూరు నారాయణ, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డిలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డివిజన్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు వారికి ఘన స్వాగతం పలికారు. డివిజన్లోని ప్రతి ఇంటికి, ప్రతి షాప్కి వెళ్లి టీడీపీ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధిని తెలియజేస్తూ వైసీపీ అరాచకాలను వివరించారు. వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఆంధ్రాలో బ్రిటిష్ పాలన తలపిస్తోందని, అంతకన్నా ఘోరంగా తయారైందని మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ అన్నారు. మాజీ మంత్రి, నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ మాట్లాడుతూ ఈ ప్రభుత్వం దెబ్బకి చిరు వ్యాపారుల కళ్లల్లో నీళ్లొస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఆంధ్రాలో బ్రిటిష్ పాలన తలపిస్తోందన్నారు. అధికారులు, ప్రజాప్రతినిధుల మాటలు వినకుండా వారికి ఉన్న చట్టపరమైన అధికారాలను అమలు చేసి ప్రజలకి సేవ చేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. సిట్టింగ్ ఎమ్మెల్యేలకే టికెట్లు లేకుండా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మార్చేస్తున్నారని ఎద్దేవా చేశారు. ఎందుకంటే ఆ నియోజకవర్గంలో పరిపాలన బాగలేదని వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఒప్పుకున్నట్టేనన్నారు. ఎంపీ, మంత్రి, ఎమ్మెల్యేలు పరిపాలన బాగా చేయలేదన్నది తేటతెల్లమైపోయిందన్నారు. ఇలాంటి దౌర్భాగ్యపు పరిపాలనని ప్రజలు ఇన్నాళ్లు సహించారని తెలిపారు. కొత్త సంవత్సరంలో కొత్త ప్రభుత్వాన్ని ప్రజలు కోరుకుంటున్నారని చెప్పారు. ఎన్నికల నోటిఫికేషన్ వెలువడినప్పటి నుంచి మా నిర్ణయాన్ని అప్పుడు బయట పెడతామని ప్రజలు చెబుతుండడం సంతోషకరమన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలందరికీ మంచి జరగాలని ప్రతి ఒక్కరికి నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని చెప్పారు.
ఇప్పుడే ఒక మహిళ మాట్లాడింది. తను మాట్లాడుతుంటే తన కళ్ళలో నుంచి నీళ్లు వస్తున్నాయి. వాళ్ళు చిరు వ్యాపారస్తులు, రోడ్ల మీద ప్లాట్ఫామ్ మీద కూరగాయలు పండ్లు పెట్టుకుని అమ్ముకునే వాళ్ళు. అదేమంటే బెదిరిస్తున్నారు, గట్టిగా మాట్లాడితే పోలీస్ స్టేషన్ తీసుకుపోతున్నారు. గతంలో కూడా బ్రిటిష్ పరిపాలన కూడా అలాగే జరిగింది. బ్రిటిష్ పరిపాలనలో చాలా మంది నోరు ఎత్తలేక, ఎందుకంటే నోరు ఎత్తే వాళ్ళు తీసుకుపోయి స్టేషన్లో పెట్టేసేవాళ్ళు, లేదా అప్పుడైతే ఉరి అలాంటివి చేసేవాళ్ళు. ఇప్పుడైతే ప్రతి దగ్గర ప్రతి ఎక్కడ పెట్టినా నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీలో ఏ కాన్స్టిట్యున్సీలో పెట్టినా వాళ్ళు చెప్పేది అదే. అది కరెక్ట్ కాదు, అది పరిపాలన కాదు.
టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ సర్వేపల్లి కాలువ తవ్వడం వలనే ఆ నీళ్లన్నీ పడిపోయాయని ఆరోపించారు. ఇంత జరుగుతుంటే ఎమ్మెల్యే అనిల్ ఏం చేస్తున్నాడని ప్రశ్నించారు. గోడ కట్టలేని అనిల్ నెల్లూరుని ఏం డెవలప్ చేస్తావంటూ ఎద్దేవా చేశారు. నారాయణ మీద అభ్యర్థిని పెట్టలేని మీరు మగాళ్లా అంటూ సీఎం జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి మాట్లాడారు. ఎవరిని నిలబెట్టినా భారీ మెజార్టీతో నారాయణ గెలుపు తథ్యమని సవాల్ విసిరారు. పోలీసులంటే నాకు చాలా గౌరవం ఉందని, మా కార్యకర్తల జోలికి వస్తే ఊరుకోనని అన్నారు. అనిల్, నీకు దమ్ము ధైర్యం ఉంటే nellore నుంచి పోటీ చెయ్యి అంటూ సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కేవలం సర్వేపల్లి కాలువ తవ్వటం వల్ల అదంతా మట్టి కోసుకోపోయి ఆ ఇళ్ళన్నీ పడిపోయినాయి. మొన్న ఒక ఆవిడంటే పాపం మేము చూసిన రోజు చెప్పారు, మరి అనిల్ ఏం చేస్తున్నాడో నేను అర్థం కాల. కాంట్రాక్టర్ ఆయనే, కాంట్రాక్టర్ బినామీ అనిలే, గోడ కట్టలేని అనిల్ nellore కి ఏం డెవలప్ చేస్తావు? అదేమో నారాయణ కనపట్లేదు, నారాయణ కనపట్లేదు, మీ ఇంటికి వస్తాడు నాయన, మీ ఇంటికి వచ్చి కూర్చుంటాడు చూసుకో రోజు. నారాయణ మీద ఎవరు గెలవరు, గెలిచే అభ్యర్థి కోసం ఎతకుతున్నాం అన్నారు. ఏ రాష్ట్రంలో అని అడిగా. నెల్లూరు nellore లో లేరు, ఆంధ్రాలో లేరు, మహారాష్ట్ర బొమ్మన్న. ఎవరు గెలవరు, ఎందుకు వదిలేయండి, మీకు విలువ ఉంటుందన్న. అందుకని నారాయణ గారు గెలుపు ఇంకా లాంఛనమే.